మరి వారు చనిపోయినప్పుడు నాకు అనిపిస్తుంది, అరే ఈమె బ్రతికుంటే బాగుండు కదా, ఇతడు బ్రతికుండే బాగుండు కదా, ఇంకా ఈయన వయస్సు ఇంకా నలభై సంవత్సరాలే కదా, ఈమె వయస్సు యాభై సంవత్సరాలే కదా అని చాలా మంది జీవితాలు నేను చూశాను. అంటే నీ మరణం ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు. మనం ఎలా ఉండాలంటే సిద్ధంగా ఉండాలి. నువ్వు ఎప్పుడు మరణించినా నేను పరలోకం చేరుకుంటాననే నిరీక్షణ మనలో ఉండాలి. ఎవరైతే పరలోకం చేరుకుంటారో వారికి ఎటువంటి మరణం ఉండదు, వారికి ఎటువంటి దుఃఖం ఉండదు, వారికి ఎటువంటి ఏడుపు ఉండదు, వారికి ఎటువంటి వ్యాధులు ఉండదు. మరి ఇంతకీ మరి నరకానికి ఎవరు చేరుకుంటారంటే వాక్యం స్పష్టంగా చెప్తుంది ప్రకటన ఇరవై ఒకటి ఎనిమిదిలో ఏమనంటే, మరి పిరికి వారును, మరి అవిశ్వాసులను, మరి అసహ్యులను, నరహంతకులను, ఆ అబద్ధికులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్ని గంధకములతో ఆ మండు గుండములతో లో పాలు పొందుదురు.
అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్నిగంధములతో మండుగుండములలో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము.
ఇది రెండవ మరణము. మరి పర్ల మరి నరకానికి ఎవరు చేరుకుంటారంటే ఎప్పుడు పిరికితనం గలవారు, ఎవరైతే పిరికితనం గలగా గలవారిగా ఉంటున్నారో వారు నరకానికి చేరుకుంటారు. ఎవరైతే దేవుని మీద విశ్వాసం లేక దేవుడు లేడు, దయ్యం లేదు, నేను ఇంకా దేవుని విడిచిపెట్టేశాను అని చెప్పి మరి అవిశ్వాసిగా జీవించాలనుకో మరి నరకానికి చేరుకుంటామని చెప్తున్నారు. మరి అసహ్యులు, దేవుణ్ణి అసహించుకొని మరి దేవుడు నీకు మరి నువ్వు నువ్వు కావాల్సిన కార్యం నువ్వు చేయకపోతే నువ్వు ఇంకా దేవుని మీద అసహ్యించుకొని ఇంక దేవుణ్ణి విడిచిపెట్టేద్దాం అనుకున్నప్పుడు మరి నువ్వు ప్రశ్నించుకోవాలి. అలాగే నరహంతకులు అంట, అంటే ఇంకొకరిని చంపుతారు. వారు చంపినా కూడా వారు ఏమనుకుంటారు, మరి వారు గొప్పవారు అనుకుంటారు. ఎవరైతే నువ్వు కత్తితో చంపితే నువ్వు దేని చేత చంపబడతావు? కత్తితోనే.